విద్యాశాఖ పరిధిలో సమగ్ర శిక్ష అభియాన్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న మండలంలోని ఇరవై ఎనిమిది మంది ఉద్యోగులు వెంటనే రెగ్యులరైజ్ చేయాలని మండల సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కాసబోయిన మల్లయ్య డిమాండ్ చేశారు. సమగ్ర శిక్ష తెలంగాణ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన శాంతి రిలే నిరాహార దీక్ష సోమవారం నాలుగవ రోజు వంట వార్పు కార్యక్రమం. ఈ సందర్భంగా కన్నెబోయిన మల్లయ్య మాట్లాడారు.
తుంగతుర్తి మండలము, తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘము తుంగతుర్తి అండి. మేము కేజీబీవీ తుంగతుర్తి నందు పనిచేస్తున్నాను. పద్నాలుగు సంవత్సరాల నుండి పనిచేయడం జరుగుతుంది సార్. మాకు సీఎం గారు ఏమని చెప్పారంటే, కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది లేకుండా మా అందరినీ కూడా ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తానన్నారు ఎలక్షన్స్ ముందు. ఇంతవరకు పదవిలోకి వచ్చి ఇంతకాలమైనప్పటికీ కూడా ఇంతవరకు మాకు ఎటువంటి నిర్ణయం కూడా చెప్పలేదు సార్. మేము అందుకే ఇప్పుడు సమ్మెకి దిగినాం సార్.
నమస్కారం. గత రెండు రోజులుగా సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఒప్పంద ఉద్యోగులు నిరసన దీక్ష చేస్తున్నారు. మరి వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా పరిశీలించి మరి ప్రభుత్వము సాధ్యమైనట్లయితే వాటన్నిటిని కూడా పరిష్కరించాలి. వీళ్ళు విద్యాశాఖలో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. వీళ్ళ యొక్క సహాయంతో ప్రభు విద్యాశాఖ ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కోసమైనా లేకపోతే ప్రభుత్వ పథకాలన్నీ అమలు చేయడం కోసము వీళ్ళ యొక్క సహకారం చాలా అవసరము. మరి వీళ్ళు లేనట్లయితే ఆ విద్యాశాఖకు అనేక ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మరి వాళ్ళ యొక్క దీక్షని ప్రభుత్వము ఒక మంచి అభిప్రాయంతో వాళ్లకు కొనేటటువంటి కోరికలు కూడా న్యాయబద్ధమైనవి కాబట్టి సాధ్యాసాధ్యాలు ఆలోచించి తప్పకుండా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని ఈ సందర్భంగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. వారి యొక్క సమస్యలని సానుకూల దృక్పథంతో పరిశీలించి మరి వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళు కూడినటువంటి సమస్యలు సాధ్యమైన కొన్నైనా కనీసము ఆలోచన చేసి వారికి కోరికలు తీర్చి వాళ్ళ యొక్క సమస్యలు సాధన కోసం ప్రయత్నం చేయాలని సందర్భంగా కోరుతున్నాను. Thank you.